Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త ప్రవక్త అయిన యోనా వ్రాసిన గ్రంథము 2వ అధ్యాయము 9వ వచనం. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులనర్పింతును, నేను మ్రొక్కుకొనిన మ్రొక్కుబళ్లను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించెను. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. మనకందరికీ తెలిసినట్లు ఈ మాటలు ప్రవక్త అయిన యోనా చేస్తున్నటువంటి ప్రార్థన. అది కూడా ఎక్కడి నుంచి అంటే మత్స్యము కడుపులో నుంచి యోనా యెహోవాకు ప్రార్థన చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. మనకు తెలుసు, యోనా మరి దేవుని యొక్క ఆజ్ఞను ధిక్కరించి ఆయన చెప్పినటువంటి మాటను వినకుండా ఆయనకు విరోధంగా, ఆయనకు వ్యతిరేకంగా ఒకవైపు వెళ్ళమంటే, నీనెవేకు వెళ్ళమంటే అతడు ఇంకొక వైపుకు వెళ్ళిపోయాడు. అయితే అతను అలా వెళ్ళినందుకు దేవుడు అతనికి తన యొక్క కోపము, అంటే దేవుడు తనకు ఆ యోనా పట్ల వచ్చినటువంటి కోపాన్ని చూపించాడు. అలాగని అతన్ని నాశనం చేయాలనే ఉద్దేశం అయితే దేవునికి లేదు. అతనిని కన్విన్స్ చేయడం కోసం దేవుడు ప్రతి ఒక్కరిని కూడా తన యొక్క ఉద్దేశాన్ని తెలియచెప్పాలని, తన యొక్క ప్రణాళికను వాళ్లకు తెలియచెప్పాలని ప్రవక్తలను కానీ మనుషులను కానీ ప్రతి ఒక్కరిని, మామూలు ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ఎంతగానో ఆయన ఎంకరేజ్ చేస్తాడు. ఆయన తన ప్రయత్నం తను చేస్తూ ఉంటాడు. మనమే అసలు గమనించము, మనమే కనుక్కోము. పరిశుద్ధాత్ముడు మనకు అనేక విధాలుగా తెలియజేస్తూ ఉంటాడు, మనం గమనించము. మరి యోనా ఆ విధంగా పారిపోయాడు. పారిపోయిన వ్యక్తి ఓడలో పడుకొని నిద్రపోయాడు. అక్కడ ఓడ సముద్రము పెద్ద తుఫాను, సముద్రంలో పెద్ద తుఫాను రేగింది. అల్లకల్లోలమైపోతా ఉంది. అందరూ భయపడుతూ ఉన్నారు. వస్తువులన్నీ ఓడను, అంటే ఓడ ఎక్కడ మునిగిపోతుందో అని వస్తువులన్నీ ఓడను తేలిక చేయడానికి వస్తువులన్నీ పడవేస్తూ ఉంటున్నారు, సరుకులను కూడా పడవేస్తూ ఉంటున్నారు. ఆ సమయంలో ఒక వ్యక్తి చూసి, ఎందుకు నిద్రపోతున్నావు, నీకు భయం లేదా, నీ దేవునికి ప్రార్థించు అంటే, అప్పుడు యోనా ఏం చెప్తున్నటువంటి ఆ గొప్ప మాట మనకు ఎంతో ఆశ్చర్యం కలిగిస్తుంది. అంత వ్యతిరేకంగా దేవునికి పారిపోతూ కూడా అతడు దేవుని యొక్క గొప్పతనాన్ని అతను ఏమైనా నిర్లక్ష్యం చేశాడా అంటే కాదు. అతడు ఏమంటున్నాడంటే, నేను హెబ్రీయుడను, సముద్రమునకును భూమికిని సృష్టికర్త అయి ఆకాశమందుండు దేవుడై ఉన్న యెహోవాయందు నేను భయభక్తులు గలవాడనై ఉన్నాను. అయితే నేను పారిపోతూ ఉన్నాను, కాబట్టి నా వల్లనే ఈ తుఫాను వచ్చింది.
మరి ఏం చేయాలి అంటే నన్ను ఎత్తి సముద్రంలో పడవేయండి అని చెప్పాడు. ఎంత ధైర్యం కదా! అంటే తన ప్రాణాలు పోతాయేమో అన్న భయం అతనికి లేదు. అయితే తాను దేవునికి విరోధంగా పాపం చేసినందుకు తను శిక్షించబడాలి అని అనుకుంటున్నాడు. ఎందుకంటే ఆ ఓడలోని ఆ జనాంగం అంటే వాళ్ళు ఏ పాపం ఎరగరు కదా, వాళ్ళకేమీ తెలియదు. కాబట్టి తన గురించి వాళ్ళు బాధపడడం, తన గురించి వాళ్ళు నష్టపోవడం అతనికి ఇష్టం లేక తనని ఎత్తి సముద్రంలో పడవేయమని చెప్పాడు. అప్పుడు వాళ్ళు భయపడుతూ భయపడుతూ ఎంతో భయంతో భయభక్తులతో దేవునికి ప్రార్థన చేసి, ఈ అపరాధం మా మీదికి రానియొద్దు, ఈ నేరం మా మీద మోపొద్దు అని ప్రార్థన చేసి అతన్ని పడవేశారు. పడవేసినప్పుడు దేవుని యొక్క ప్రణాళిక చొప్పున ఒక పెద్ద మత్స్యము, తిమింగళము అతన్ని మింగివేసింది. అయితే యోనాకు తెలియదు. తను అనుకుంటున్నాడు తను సముద్రంలో ఉన్నాడు అనుకుంటున్నాడు, సముద్ర మధ్యంలో ఉంటున్నాడు అనుకుంటున్నాడు, నాచు మొక్కల మధ్య ఉన్నాను, కరుళ్ళు సముద్ర గర్భంలో ఉన్న కరుళ్ళు తరంగములు అన్నీ నన్ను చుట్టుకొని ఉన్నాయని అతను అనుకుంటున్నాడు. మనకు మామూలుగా చరిత్రలో చూస్తే ఆ తిమింగలం అనేది చాలా పెద్ద చేప. ఆ పెద్ద చేప కడుపులో అతనికి అసలు తను ఎక్కడున్నది కూడా అర్థమైన అయ్యే పరిస్థితి కాదు. ఎందుకంటే ఆ చీకటి, ఏమీ తెలీదు, చుట్టూ అతనికి అది ఆల్రెడీ అంటే ఆ చేప ఆల్రెడీ మింగివేసినటువంటి నాచు అవన్నీ ఉన్నాయి. కాబట్టి అతడు అనుకుంటున్నాడు తను సముద్రంలో మునిగిపోయాడు, సముద్రంలో పడవేయబడ్డాడు, తనను దేవుడు గడియలు వేసి బంధించి వేశాడు అని అనుకున్నాడు. అయితే ఇక్కడ మనము గ్రహించాల్సింది, మనము నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే యోనా యొక్క విశ్వాసము. యోనా ఎంత విశ్వాసంతో తను దేవుణ్ణి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అతడు అంటున్నాడు, నేను ఆల్రెడీ అంటే దేవుడు తనను ఆల్రెడీ రక్షించినట్లుగా, దేవుడు తనను ఆల్రెడీ పైకి తీసినట్లుగా, దేవుడు తనకు ఇచ్చినటువంటి అంటే జీవము, అంటే తను చనిపోకుండా తనను బ్రతికించినట్లుగా, ఆ బ్రతికించినందువలన తాను దేవుని సన్నిధికి వెళ్ళి తన మొక్కుబడులను చెల్లిస్తాను అని చెప్పుకోవడం. ఈ విధమైనటువంటి ఈ ప్రార్థన అంతటిని మనము ఒకసారి చదువుదాం. చదివితే ఎంత అద్భుతమైనటువంటి విశ్వాసము మన అతనికి దేవుని పట్ల ఉన్నదో మనకు కనిపిస్తుంది. యోనా ప్రవక్తను గురించి మనం ఎప్పుడు చాలా తక్కువగా, అంటే అతడు దేవునికి విరోధంగా పనిచేశాడు అన్న ఆ ఒక్క విషయం గురించే మనం ఆలోచిస్తాం. కానీ మరి అతనిలో ఉన్నటువంటి విశ్వాసాన్ని మనం చూడాలి. ఏమంటున్నాడంటే అతడు ఏ విధంగా ప్రార్థన చేస్తున్నాడంటే, నేను ఉపద్రవంలో ఉండి యెహోవాకు మనవి చేయగా ఆయన నాకు ప్రత్యుత్తరం ఇచ్చెను. ఈ విషయం చూడండి, అంటే నాకు ఆల్రెడీ ఆయన ఉత్తరం ఇచ్చాడు. పాతాళ గర్భంలో నుండి కేకలు వేయగా నీవు నా ప్రార్థనను అంగీకరించి ఉన్నావు. అంటే నీవు ఆల్రెడీ నా ప్రార్థన కూడా అంగీకరించావు. నీవు నన్ను అగాధమైన సముద్ర గర్భంలో పడవేసి ఉన్నావు. ప్రవాహములు నన్ను చుట్టుకొని ఉన్నవి. నీ తరంగములు నీ కర్రలను నన్ను కప్పి ఉన్నవి. నీ సన్నిధిలో నుండి నేను వెలివేయబడినను నీ పరిశుద్ధాలయం తట్టు మరలా చూచెదను అని అనుకున్నాను అని ఒక నమ్మకము విశ్వాసము దేవుని పట్ల అతడు కనపరుస్తూ ఉన్నాడు. ప్రాణాంతము వచ్చినంతగా జలములు నన్ను చుట్టుకొని ఉన్నవి, సముద్రాఘాతము నన్ను ఆవరించి ఉన్నది, సముద్రపు నాచు నా తలకు చుట్టుకొని ఉన్నది. నేను మరెన్నటికీ ఎక్కి రాకుండా భూమి గడియలు వేయబడి ఉన్నవి. పర్వతముల పునాదులలోనికి నేను దిగి ఉన్నాను. నా దేవా యెహోవా, నీవు నా ప్రాణము కూపంలో నుండి పైకి రప్పించి ఉన్నావు. అంటే నేను ఒక కూపంలో పడిపోయాను, నువ్వు నన్ను పడవేశావు, అయితే నువ్వు నన్ను పైకి రప్పించావు, ఆల్రెడీ రప్పించావు అని అతడు ఎంతో నమ్మకంతో చెప్తూ ఉన్నాడు. కూపంలో నుండి నా ప్రాణము నాలో మూర్ఛిల్లగా నేను యెహోవాను జ్ఞాపకం చేసుకుంటేని నీ పరిశుద్ధాలయంలోనికి నీ యొద్దకు నా మనవి వచ్చేసింది. నువ్వు విన్నావు, నా ప్రార్థన విన్నావు. అసత్యమైన వ్యర్థ దేవతల యందు లక్ష్యముంచువారు తమ కృపాధారమును విసర్జింతురు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులను అర్పింతును. అంటే అతడు ఎంతో కృతజ్ఞతతో ప్రార్థన చేస్తున్నాడు. అతడు అంటున్నాడు, నేను నా బలులను అర్పిస్తాను, నేను మొక్కుకొనిన నా మొక్కుబళ్లను చెల్లింపక మానను. అంటే నేను తప్పకుండా బయటకు వస్తాను, నేను తప్పకుండా నీ సన్నిధికి వస్తాను, నేను తప్పకుండా నా మొక్కుబళ్ళను చెల్లిస్తాను. నీవు ఎంత గొప్ప దేవుడు అంటే నీ దగ్గర మాత్రమే రక్షణ దొరుకుతుంది అని అతడు నమ్మాడు. నమ్మాడు కనుకనే అంత విశ్వాసంతో అతడు ప్రార్థన చేయగలిగాడు. మరి అలాంటి విశ్వాసము, అలాంటి ప్రార్థనా జీవితం మనం కలిగి ఉంటే నిజంగా మనం కూడా ఆ తర్వాత ఏం జరిగింది? అతడు ఎప్పుడైతే ఆ విధంగా యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థించాను, ప్రార్థించిన వెంటనే ఏం జరిగింది? అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేశాను. అంటే యోనా చేప కడుపులో నుంచి బయటికి వచ్చేశాడు. అంటే అతని ప్రాణం పోలేదు, అతడు క్షేమంగా సజీవంగా అతడు బయటికి వచ్చాడు. ఈ మొత్తం ప్రార్థనలో మనము అతని యొక్క విశ్వాసాన్ని మనం చూసినట్లయితే, మనము మన జీవితాలలో మనము ఎన్నిసార్లు ఎన్ని సమస్యలతో బాధపడుతున్నామో, ఎంతో భయంకరమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు ఆ పాజిటివ్గా ప్రార్థించే ఆ గొప్ప విశ్వాసం మనలో ఉన్నదా?
మనం ఆ విధంగా ప్రార్థించగలమా? ఈ నా కుమారుడు ఉన్నాడు అనుకోండి, నా కుమారుడు సరిగా లేడు, సరి అయినటువంటి ప్రవర్తన లేదు, అతడు మారాడు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని ఈ సమయంలో నేను ప్రార్థన చేస్తాను. కానీ ఇమ్మీడియట్గా ఆ అబ్బాయి ఇంకొక రకమైనటువంటి ఏదో ఒక వ్యతిరేకమైనటువంటి ప్రవర్తనను చూపించాడు అనుకోండి, వెంటనే వీడు మారుతాడా, వీడు మారతాడా, అసలు మారుతాడు అని నేను అనుకోవడం నా బుద్ధి తక్కువ అని ఎంతమంది అనుకోవడం లేదు, ఎంతమంది అలాగా ఫీల్ కావడం లేదు. నిజంగా అలాంటిది కాదు దేవుడు. మనలో ఆయన అలాంటి విశ్వాసం చూడాలని అనుకోవడం లేదు. ఆయన మనలో బలమైన విశ్వాసం చూడాలని అనుకుంటూ ఉన్నాడు. నా కుమారుడు మారుతాడు అంటే మారుతాడు, ఖచ్చితంగా మారుతాడు. ఒకానొక దినం నేను సంతోషంగా బలులను అర్పిస్తాను, నేను సంతోషంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను అన్న ప్రార్థన మనం చేయగలిగితే నిజంగానే మన కుటుంబంలో అద్భుతాలు జరుగుతాయి. అనారోగ్యం ఉంది, నాకు ఈ అనారోగ్యం ఉంది, ఈ ఆరోగ్యం నుంచి దేవుడు నన్ను బాగు చేశాడు కాబట్టి నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అని చెప్పుకొని ఇమ్మీడియట్గా నెక్స్ట్ డేనే మనకు ఒక రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్లో ఏదో నెగటివ్గా ఉంటుంది కాబట్టి అయ్యో నేను ప్రార్థన అంతగా చేశాను కానీ నాకు ఇలా జరిగి ఇలాంటి రిపోర్ట్ వచ్చింది అని అనుకున్నాం అనుకోండి, అంటే మన విశ్వాసం వ్యర్థమైన విశ్వాసంగా అనిపిస్తుంది కదా. మనలో విశ్వాసం ఉన్నట్లు అవుతుందా? కాదు కదా. మనము ఎలాంటి ప్రతికూల పరిస్థితులు ఉన్నా కూడా మనము పాజిటివ్గా ఉండాలి. మరి ఆ యోనా పరిస్థితి చూస్తే యోనా భయంకరమైనటువంటి, అంటే తను నిజంగా దేవునికి వ్యతిరేకంగా పాపం చేశాడు, దేవునికి అవిధేయత చూపించాడు, దేవుని నుంచి దూరంగా పారిపోతూ ఉన్నాడు. మరి తనకు తెలిసింది, అర్థమైంది, తుఫాను తన గురించే వచ్చిందని. కాబట్టి దేవునికి విధేయత చూపించి, అంటే దేవుని శిక్షకు లోబడ్డాడు. ఆ శిక్షలో మరి తను చనిపోతాడేమో అన్న భయం అతనికి లేదు. తాను ఇంకా చనిపోతాడేమో, ఇంకా ఈ లోకంలో సజీవుడుగా ఉండడేమో అన్న ఆలోచన అతనికి లేదు. కానీ అతడు కంప్లీట్గా దేవునిని ప్రార్థన చేస్తూ తన యొక్క పాజిటివ్గా, అంటే తాను తన ప్రార్థన దేవుడు విన్నాడు, తన ప్రార్థనను అంగీకరించాడు, తనను తప్పకుండా పైకి తీసుకొస్తాడు, తాను తప్పకుండా ప్రభువు దగ్గరికి వెళ్తాడు, దేవుని సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు, తప్పకుండా కృతజ్ఞత అర్పణలు మొక్కుబళ్ళు చెల్లిస్తాడు. ఎందుకంటే యెహోవా యొద్దనే రక్షణ దొరుకుతుంది అని ఒక విశ్వాసం కలిగి అతడు ఆ విధంగా ప్రార్థించగలిగాడు. మనం కూడా దేవుడు నాకు సమస్తము చేయగలడు, ఆయన తప్పకుండా ప్రతి విషయంలో దేవునికి అసాధ్యమైనది ఏది కూడా లేదు. మనం అనుకుంటాము చాలామంది అనుకునేది ఏంటంటే ఒక స్వస్థత విషయంలో అంటే ఏదో ఒక తలనొప్పి, కడుపు నొప్పి, లేకపోతే ఒక క్యాన్సర్ వ్యాధి, లేకపోతే ఇంకేదో ఆ వ్యాధులు తొలగించడం అది మాత్రమే కాదు ఆయన చేసేది. ఆయన చేయగలిగేది ఆల్ రౌండ్గా అంటే మన జీవితంలో మనకున్నటువంటి ప్రతి సమస్య, ఒక్క అనారోగ్యం మాత్రమే కాదు, మానసిక సమస్యలు, మరి మన కుటుంబంలో సమస్యలు, మన కుటుంబంలో ఉన్నటువంటి మనస్పర్ధలు, మన మనస్పర్ధల వల్ల వచ్చినటువంటి అనర్థాలు, మరి వర్క్ ప్లేస్లో ఉండేటువంటి సమస్యలు, ఇంకా మన జీవితంలో ప్రతి కోణంలో కూడా బిజినెస్లో కానీ, మన కొలీగ్స్తో ఉండేటువంటి సమస్యలు కానీ, లేకపోతే మన యొక్క జీవితంలో మరి మనకున్నటువంటి ప్రతి సమస్య కూడా దేవునికి తెలుసు. ఆయన ప్రతి సమస్యలను కూడా ఆయన బాగు చేయగలడు. ప్రతిదీ అంటే ఈవెన్ ఆయన చట్టాలు కూడా మార్చగలడు. మనం ఎస్తేరు గ్రంథంలో చూసాం కదా, ఆయన చట్టాలను కూడా మార్చగలడు. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు, ఎంత శక్తివంతుడు, ఎంత అద్భుతకరుడు, ఎంత ఆశ్చర్యకరుడు, ఎంత ఆయనకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని ఆయనే ఛాలెంజ్ చేస్తున్నాడు. నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? నేను సర్వ శరీరులకు దేవుడను, నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని దేవుడే ఛాలెంజ్ చేస్తున్నాడు. అంత గొప్ప దేవుణ్ణి మనం పెట్టుకొని మనం ఏం చేస్తామంటే చాలాసార్లు అనుమానపడుతూ ఉంటాము. ఈ పని అవుతుందా? మరి నేనైతే దేవుణ్ణి నమ్ముకొని బయలుదేరాను, కానీ మరి నాకెవరు సహాయకులు లేరు, మరి నా పని అవుతుందా, నా పని అవుతుందా అని ఇలాంటి అనుమానాలు మనలో, సందేహాలు అనేక విధాలుగా పుట్టుకు వచ్చి మనము దేవునికి అంటే దేవుణ్ణి నమ్మలేని స్థితిలో ఉంటున్నాము. దేవుడు అలాంటి అనుమానాలు తీసుకొచ్చేది సాతానుడు. కాబట్టి మనం సాతానుకు చోటు ఇవ్వకుండా దేవునిపైన మాత్రమే విశ్వాసం ఉంచి దేవుని యెహోవా యొద్దనే రక్షణ దొరుకును అని, దేవుని యందు మాత్రమే మనము రక్షణ దొరుకుతుంది, నాకు సమస్తమైనటువంటి మేలు కలుగుతాయి, నాకు ఏ సమస్య ఉందో ఆ సమస్య నుంచి విడుదల కలుగుతుంది అని మనం నమ్మకంతో విశ్వాసంతో దేవునిపైన ఆధారపడి ముందుకు సాగినట్లయితే దేవుడు తప్పకుండా మన విశ్వాసాన్ని ఆయన వ్యర్థం చేయడు. అబ్రహాము తాను చూడకుండానే ఏ విధంగా బయలుదేరాడో అదేవిధంగా దేవుడు పిలవగానే అతడు ఏ విధంగా బయలుదేరాడో అదేవిధంగా మనం కూడా, మనకు తెలియదు కానీ దేవుడు తప్పకుండా చేస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు, ఆయన మనల్ని ప్రేమించే దేవుడు, ఆయన మనకి ఎప్పుడు కూడా కీడు చేయాలని అనుకోడు. అలాంటి గొప్ప దేవుణ్ణి విశ్వాసంతో ఆరాధిస్తూ ఆయనకు కృతజ్ఞత స్తుతులు చెల్లిద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు. తండ్రి ప్రభా, మేము విశ్వాసం కలిగినటువంటి జీవితం జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. నీవు ఎంతో అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు, మమ్మలను ఏ సమస్యలోనూ విడిచిపెట్టే దేవుడవు కాదు. ఆ విషయాన్ని మేము గ్రహించి నీ సన్నిధిలో ఎంతో నమ్మకంతో జీవించగలగడానికి సహాయం చేయండి. అబ్రహాములాగా అబ్రహాం నమ్మాడు, నీతిమంతులుగా తీర్చబడ్డాడు. మేము కూడా నమ్మితే తండ్రి నీవు మమ్మలను నీతిమంతులుగా తీరుస్తావు. మా ప్రభా, నీవు ఒక్కడే కుమారుడైన యేసుక్రీస్తుని మా కొరకు పంపించావు. ప్రభా, ఆయన అమూల్యమైన రక్తంలో మా పాపములు కడిగి వేశావు. తండ్రి, మా జీవితము నీకు తెరిచిన పుస్తకం. మా తండ్రి, మా హృదయ ఆలోచనలు సమస్తం ఎరిగినటువంటి దేవుడు. మా హృదయంలో ఎలాంటి బాధ, ఎలాంటి సమస్య, ఎలాంటి ఇబ్బంది ఉందో తండ్రి, ఎంత దుఃఖము వేదన మా హృదయంలో ఉన్నదో నీకు తెలుసు. ఆ సమస్యలను, ఆ వేదనను, ఆ హృదయంలో ఉన్నటువంటి ప్రతి బాధను కూడా తొలగించగలిగి తండ్రి మాకు నిరీక్షణ ఇవ్వగలిగినటువంటి దేవుడవు, రక్షణ ఇవ్వగలిగినటువంటి దేవుడవు. నీ యొద్దనే రక్షణ దొరుకుతుంది మేము నమ్ముతున్నాం తండ్రి. నీవు మాత్రమే నాయన మమ్మలను ప్రతి సమస్య నుంచి తప్పించగలవు తండ్రి. అందుని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాం. మా తండ్రి దేవా, ఈ పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా ప్రార్థన ఆలకించమని వేడుకుంటున్నాం. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను కూడా తొలగించమని, అవిశ్వాసం లేకుండా మమ్మల్ని కాపాడు తండ్రి, అపనమ్మకం లేకుండా కాపాడు తండ్రి. నీ యందు విశ్వాసం అధికం చేయము. విశ్వాసం లేకుండా ఎవరు కూడా నీకు ఇష్టలుగా ఉండలేరు తండ్రి. మేము నీకు ఇష్టలుగా జీవించగలగడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి నాయన, మా ప్రతికూల పరిస్థితులను చూసి, మా చుట్టూ ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులు, మా చుట్టూ ఉన్నటువంటి అనానుకూల పరిస్థితులు, అసౌకర్యాలు, మా చుట్టూ ఉన్నటువంటి శత్రువులు, మా చుట్టూ మాకు విరోధంగా పనిచేస్తున్నటువంటి ప్రతి శక్తి, ఏ దానికి కూడా మేము భయపడకుండా నీవు మాకున్నావు, నీవు నాకు తోడుగా ఉన్నావు, నా చుట్టూ నీవు ఉన్నావు. ఆ అన్ని సింహముల మధ్యలో మరి దానియేలు ఎంత ధైర్యంగా ఆ విధంగా ఉన్నాడు. అగ్నిలో మరి షద్రకు మేషాకు అబేద్నెగోలు ఏ విధంగా ఉన్నారు, ఆ విధమైనటువంటి విశ్వాసం మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే స్తోత్రములు తండ్రి. మా సమస్యలన్నీ నివెరిగిన దేవుడు, మా ప్రతి సమస్యను తొలగించమని ప్రార్థిస్తున్నాము. ఈ సమయంలో తండ్రి, ఎవరెవరైతే కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో ఉన్నారో వారిని అందరినీ దీవించి సహాయం చేయము. సంతానం కొరకు ప్రార్థిస్తున్న వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించు నాయన, చక్కటి సంతానం అనుగ్రహించు నాయన. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు తండ్రి. నిరుద్యోగులకు ఉద్యోగములు దయచేయండి. అప్పుల బాధ నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి ప్రతి ఒక్కరిని లేవనెత్తమని, కృంగుదలలో నుంచి వాళ్ళని బయటకు తీసుకురామని, మానసిక రుగ్మతలతో బాధపడుతున్నటువంటి వారికి సహాయం చేయమని తండ్రి. ప్రభా, ఎవరెవరైతే నాయన కుటుంబాలలో ఐక్యత లేక ప్రభా భయంకరమైనటువంటి మనస్పర్ధలతో కుటుంబంలో శాంతి సమాధానం లేక జీవిస్తున్నారో అలాంటి జీవితాలలో మీ యొక్క శాంతిని ప్రసాదించమని నిన్ను ప్రార్థించి అడుగుతుంటున్నాము. వివాహ ప్రయత్నాలు సఫలం చేయండి. ఉద్యోగస్తులకు తండ్రి ప్రతి ఉద్యోగ జీవితంలో ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా తీసివేయండి ప్రభా, విడుదల అనుగ్రహించండి మా తండ్రి. ప్రతి చోట కూడా ఐక్యత సమాధానం అనుగ్రహించండి దేవా. విద్యార్థులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి. చక్కటి ఉన్నత స్థితికి వారిని తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, యెరూషలేం కొరకు ప్రార్థిస్తున్నాము. వారి నగరాలలో క్షేమము, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం. మా దేశంలో దీవించి మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకునేలాగున సహాయం చేయండి. అనేక సమస్యలు ఉన్నాయి ప్రభా. మణిపూర్లో జరుగుతున్నటువంటి సమస్యలు ప్రభా, క్రైస్తవుల పైన జరుగుతున్నటువంటి హింసాకాండ, ఇదంతా కూడా నాయన అనేక చోట్ల జరుగుతూ ఉంటుండగా మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇదే బర్త్డేలు వివాహం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకనూ అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్త నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్. ఆమెన్.